Anjaneya Swamy జయంతి సందర్భంగా ఉపాసన రామ్ చరణ్ కలిసి గుళ్ళో పూజలు ఎంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేశారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అంతేకాకుండా తన ఇంటి దగ్గర కూడా 2000కు పైగానే అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు చేసినట్టుగా సందర్భం అయితే తెలిసింది. మొత్తానికి ఇలా ఉపాసన రామ్ చరణ్ చేసే ఎన్నో మంచి కార్యక్రమాల గురించి ఫ్యాన్స్ కూడా చాలా ఆనందిస్తున్నారు. ఈ విషయాలను తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉన్నారు ఫ్యాన్స్. ఈ విషయాలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఉపాసన రామ్ చరణ్ కలిసి గుడికి క్లింకార తీసుకొని వెళ్ళి అక్కడే ఆంజనేయ స్వామికి పూజలు చేసి అభిషేకాలు కూడా జరిపించుకున్నట్టుగా సమాచారం. ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారట. ram charan upasana చేతుల మీదనే ఈ అన్నదాన కార్యక్రమం అయితే జరిగినట్టుగా కూడా సమాచారం అందింది. 2000కు పైగానే అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు చేసుకున్నట్టుగా కూడా సమాచారం అందింది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని స్వీకరించడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా క్లింకారని ఆశీర్వదించినట్టుగా కూడా తను పోస్ట్ చేయడంతో ఈ విషయాలు కాస్త ఇప్పుడు నెట్టింట తెగ వెళ్తున్నాయి. మొత్తానికి రామ్ చరణ్ ఇలా ఆంజనేయ స్వామి జయంతి రోజున ఇలా జరిపించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ, ఇదొక మా ఫ్యామిలీ పండుగలాగా జరుపుకున్నామంటూ చాలా సంతోషిస్తున్నామంటూ ఈ వార్తలు అయితే ఇప్పుడు చక్కర్లు కొడుతున్నాయి. మొత్తానికి ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ చాలా ఆనందిస్తున్నారు. హనుమాన్ జయంతి రోజు ఇలా ఎంతోమంది అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఎంతోమంది ఆకలి తీర్చిన గొప్పవాడు అని చెప్పేసి ఎంతోమంది ప్రశంసలు అయితే కురిపిస్తున్నారు రామ్ చరణ్ అండ్ ఉపాసన పైన. మరిన్ని కార్యక్రమాలు ఇలాగే చేస్తూ మీరు అంచెలంచెలుగా ఎదగాలి అంటూ ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. మొత్తానికి రామ్ చరణ్ ఈ పనికి చాలామంది అయితే స్పందించడమే కాకుండా చాలా ఆనందిస్తున్నట్టుగా కూడా సమాచారం అందింది. మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్. Thanks for watching.